నమస్తే, welcome to B R K news. నేను దేవిక. మీరు కూడా ఇతర దేశాలకు వెళ్ళి బ్రతుకు తెరువు కోసం ఒక రూపాయి సంపాదించుకోవాలని వెళ్తున్నారా? అయితే ఈ స్టోరీ వినాల్సిందే. బ్రతుకు తెరువు కోసం మన దేశం నుండి పక్క దేశాలకు వెళ్లే వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ మన దేశంలో ఉన్న చట్టాలు పక్క దేశాలలో ఉండవు. అందులోనూ అరబ్ దేశాల్లో అస్సలే ఉండవు. అక్కడ చట్టాలు అనేవి చాలా కఠినంగా ఉంటాయి. ఏ తప్పు చేయకుండా ఉంటే లైఫ్ బాగానే ఉంటుంది. కానీ కర్మ కాలి తప్పు చేశారా, ఇక మిమ్మల్ని ఆ దేశంలో శిక్షించే శిక్షల నుండి ఆ దేవుడే కాపాడాలి. అయితే అలాంటి అరబ్ కంట్రీనే యెమన్ కూడా. మన దేశం నుండి ఈ అరబ్ కంట్రీస్కి వెళ్లే వాళ్ళలో కేరళకు చెందిన నిమిషాప్రియ అనే నర్సు కూడా ఒకరు. గత కొద్ది రోజులుగా ఎక్కడా చూసినా సోషల్ మీడియా మొత్తం హాట్ టాపిక్గా మారింది ఈ నిమిషాప్రియ. అసలు ఏమిటి ఈ నిమిషప్రియ కథ? యెమన్ దేశం ఎందుకు వెళ్ళింది? యెమన్లో అసలు ఏం చేసింది? ఎందుకు ఆమెకు ఆ దేశంలో ఉరిశిక్ష వేశారు? ఆమెను ఎందుకు మన దేశం కూడా ఆ ఉరిశిక్ష నుండి కాపాడలేకపోతున్నారు? వివరాల్లోకి వెళితే కేరళ నుండి రెండు వేల ఎనిమిదిలో పంతొమ్మిది ఏళ్ల వయసులోనే యెమన్ వెళ్లిన అమ్మాయి పేరు నిమిషాప్రియ. కేరళలో ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన అమ్మాయి ఈ నిమిషప్రియ. ఆమెను స్కూల్ వరకు కూడా అక్కడ చర్చి వల్లే చదివించారు. దాని తర్వాత ఆమె నర్సింగ్లో డిప్లొమా కూడా చేసింది. ఆమెకు నర్సింగ్ కోర్సు కంప్లీట్ చేసినా కూడా జాబ్ అనేది రాలేదు. తన ఇంట్లో పరిస్థితి చూస్తే తినడానికి కూడా ఇల్లు గడిచేది కాదు. అలాంటి కటిక పేదరికంలో ఉన్న ఈ నిమిషాప్రియ తనకు తెలిసిన వాళ్ళ ద్వారా యెమన్ దేశం వెళ్ళింది. యెమన్ కూడా ఒక గల్ఫ్ కంట్రీయే. యెమన్ దేశం కూడా ఒక పూర్ కంట్రీయే. ఇండియాలో ఎలాగో జాబ్ రాలేదు. బహుశా అక్కడ జాబ్ వస్తుంది ఏమో అని ఆశతో వెళ్ళింది. ఆమె అనుకున్నట్లే అక్కడ అబ్దుల్ లతీఫ్ అనే అతని ప్రైవేట్ క్లినిక్లో జాయిన్ అయింది. ఆమెకు వచ్చే జీతం తను అక్కడ బ్రతకడానికి, అందులో కొంత తన కుటుంబానికి పంపడానికి అయితే సరిపోయేది. అలా ఆమె ఆ సాలరీతో టూ ఇయర్స్ అక్కడే గడిపింది. తరువాత ఆమెకు థామస్ వ్యక్తితో పెళ్లి నిశ్చయించడంతో రెండు వేల పదకొండులో ఇండియా వచ్చింది. పెళ్లి అయిన తర్వాత ఆమె తన భర్తతో కలిసి మళ్ళీ యెమన్ వెళ్ళింది. థామస్ కూడా ఎలక్ట్రీషియన్గా అక్కడే స్థిరపడ్డాడు. రెండు వేల పన్నెండులో వాళ్ళ ఇద్దరికీ ఒక అమ్మాయి కూడా పుట్టింది. వాళ్ళ ఇద్దరికి వచ్చే శాలరీలు అంతంత మాత్రంగా ఉండటంతో దానికి తోడు పాప పుట్టాక ఇంకా ఖర్చులు పెరిగిపోయాయి. అలాగే తమ జీవితాన్ని నెట్టుకుంటూ వస్తున్నారు. కానీ రెండు వేల పద్నాలుగులో ఊహించని విధంగా ఆ దేశంలో ముస్లింలకు ముస్లింల మధ్యనే గొడవలు స్టార్ట్ అయ్యాయి. అక్కడ పరిస్థితి అస్సలు బాగోకపోవడంతో తిరిగి ఇండియాకు వెళ్ళాలి అని నిర్ణయించుకున్నారు. కానీ ఆర్థిక పరిస్థితి బాగోలేకపోవడంతో, అందులోనూ ఆమె అక్కడ హాస్పిటల్ నిర్మించాలనే ఆలోచనతో ఉండటంతో తన భర్తను పాపని తీసుకొని వెళ్ళమని చెప్పింది.
తర్వాత ఆమె భర్త పాపని తీసుకొని ఇండియాకి తిరిగి వచ్చాడు. కానీ ఆ దేశంలో ఉన్న రూల్ ప్రకారం ఆ దేశంలో వాళ్ళు మాత్రమే బిజినెస్ చేయాలి. అందువల్ల ఆమెకు ఆ దేశంలో తెలిసిన తలాల్ అబ్దు మొహదీ అనే వ్యక్తి సహాయం చేశాడు. ఆమెకు ఆ వ్యక్తి ఎలా పరిచయం అంటే తన భర్తకు పురుడు పోసింది ఈ నిమిషప్రియనే. ఈ తలాల్ ఒక బట్టల షాప్ని రన్ చేసేవాడు. ఈమె తాను క్లినిక్ పెట్టాలి అని తలాల్కి చెప్పడంతో అతను ఆమెకు సాయం చేస్తాను అని చెప్పాడు. పద్నాలుగు బెడ్లతో అతి తక్కువ ఖర్చుతో తలాల్తో కలిసి పెట్టిన క్లినిక్ పేరు ఆల్ అమన్ మెడికల్ క్లినిక్. మొత్తానికి ఒక ప్రైవేట్ క్లినిక్ ప్రారంభించింది. తర్వాత ఆ క్లినిక్ నుండి రోజు ఇరవై వేలకు పైగా లాభాలు రావడంతో తన అప్పులు అన్నీ తీర్చి తన భర్తకు కూడా పంపేది. దేశంలో గొడవలు ఇంకా తగ్గకపోవడంతో ఆమె తన భర్త అక్కడ ఉంటేనే మంచిది అని భావించింది. తర్వాత ఆమె రెండు వేల పదిహేనులో కూతురు పుట్టినరోజు రావడంతో ఆమె తలాల్తో కలిసి ఇండియాకు వచ్చింది. ఆ తలాల్ కూడా ఆమె కుటుంబంతో బాగా కలిసిపోయేవాడు. తలాల్ ఒక మంచివాడు అనే భావన వారికి వచ్చింది. మళ్ళీ కొన్ని రోజులు ఉండి తిరిగి తలాల్తో కలిసి యమన్ దేశం తిరిగి వెళ్ళింది. క్లినిక్ బాగానే నడుస్తుంది అనుకునే సమయంలో ఆమె బ్యాంక్ అకౌంట్ నుండి ఎవరో ఆమె డబ్బులు విత్డ్రా చేశారు. ఆమెకు ఏం అర్థం కాలేదు. డబ్బులు పోతున్నాయని బ్యాంకు వాళ్ళను అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానానికి ఆమెకు ఏం అర్థం కాలేదు. ఆ బ్యాంకు వాళ్ళు చెప్పిన సమాధానం ఏమిటంటే ఆ డబ్బులు డ్రా చేసింది మీ భర్తే అని చెప్పారు. ఆమెకు అసలు ఏం అర్థం కాలేదు. ఇండియాలో ఉన్న తన భర్త ఇక్కడికి వచ్చి డబ్బులు తీయడం ఏంటి అని చూస్తే ఆ డబ్బులు డ్రా చేసింది తలాల్. ఆమె వెంటనే తలాల్ను వెళ్ళి అడిగితే అతను క్లినిక్ కోసం తీసుకున్నా అని చెప్పాడు. మరి నా భర్తవి అని ఎందుకు చెప్పావని అడిగితే నీ మంచికే అని చెప్పాడు. ఆమె అప్పటికే తన వెనుక ఏదో జరుగుతుందని ఆమెకు తెలిసింది. తర్వాత ఒకదానికొక నిజం బయటపడుతూనే ఉంది. హాస్పిటల్కి సంబంధించిన ప్రతి దాని మీద తలాల్ పేరు మీదే ఉన్నాయని ఫినాన్స్ వారు చెప్తే ఆమె అతని పేరు ఎలా పెడతారు అని అడిగితే వారు కూడా తలాల్ మీ భర్తనేగా అన్నారు. అందులోనూ వారు ప్రూఫ్ కూడా చూపించారు. ఆమె మరియు తలాల్ పెళ్లి చేసుకున్నట్లు తలాల్ ఫేక్ ఫొటోస్ తయారు చేశాడు. ఫేక్ మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా తయారు చేసి బ్యాంక్కి లింక్ చేశాడు. ఇది అంతా కూడా తలాల్ ఓ ప్లాన్ ప్రకారమే చేస్తున్నాడు అని ఆమెకు అర్థమైంది. ఏం చేయాలో తెలియక తలాల్ మీద కేసు కూడా వేసింది. కానీ తలాల్ తయారు చేసిన ఫేక్ సర్టిఫికెట్ని కోర్టు కూడా గుర్తుపట్టకుండానే ఆ కేసు కొట్టేశారు. నిమిషానే ఫేక్ కేసు పెట్టింది అని తీర్పు కూడా ఇచ్చారు. ఆమెకు ఏం చేయాలో అర్థం కాకపోవడంతో ఆమె తలకిందులుగా అయిపోయింది. ఆ తలాల్ ఇంకా రెచ్చిపోయి ఆమె ఇండియాకి వెళ్లకుండా ఆమె పాస్పోర్టు కూడా లాక్కున్నాడు. ఆమెను కొట్టడం, లైంగికంగా హింసించడానికి ప్రయత్నం చేసేవాడు. ఆమె రూమ్కి వెళ్ళి ఘోరంగా హింసించేవాడు. ఇంత జరుగుతున్నా ఆమె తన కుటుంబానికి ఏం చెప్పలేకపోయేది.
అయితే ఆమె తీసుకున్న డెసిషన్ ఆమె ఉరిశిక్షకు కారణమైంది. అది ఏమిటంటే అతనికి మత్తు ఇచ్చి ఆ మత్తులో ఉన్నప్పుడు పాస్పోర్ట్ ఎక్కడ పెట్టాడో కనుక్కొని ఇండియాకు వచ్చేద్దాం అనుకుంది. అయితే రెండు వేల పదిహేడు సంవత్సరంలో జూన్లో ఆమె దగ్గరకు తలాల్ బాగా తాగి వచ్చాడు. ఇదే మంచి సమయం అనుకుంది. మళ్ళీ అతను ఎక్కడ లేస్తాడో అనే భయంతో అతనికి అనస్థీషియా ఇంజెక్షన్ ఇచ్చింది. కొద్దిసేపటి తర్వాత ఆమె అతని పల్స్ చెక్ చేస్తే ఆమెకు అర్థమైన విషయం తలాల్ ఇక లేడు అని ఒక్కసారిగా భయంతో వణికిపోయింది. జరిగింది మొత్తం తన క్లినిక్లో పనిచేసే హనన్ అనే నర్స్కి చెప్పింది. హనన్ ఇచ్చిన సలహా ప్రకారం శవాన్ని ముక్కలు ముక్కలుగా చేసి ఇంటిపైన ఉన్న వాటర్ ట్యాంక్లో వేశారు. తర్వాత ఆ ఇద్దరు అక్కడి నుండి పారిపోయారు. తర్వాత ఆ ఇంటి పక్కనే ఉన్న వాళ్ళు శవం వాసన రావడంతో పోలీసులకు తెలియచేయడం, తర్వాత వాళ్లను పోలీసులు పట్టుకోవడం అంతా జరిగిపోయింది. అప్పటికే ఆమె చేసిన పనికి ఉరిశిక్ష వేయడం అంతా కూడా వ్యాపించడం జరిగింది. చివరికి ఆమె భర్త ఆమెకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్పందన లేకపోవడంతో అతనే యెమెన్ వచ్చేద్దాం అనుకున్నాడు. కానీ ఆమెకు ఒక లాస్ట్ ఫోన్ చేసుకునే అవకాశం ఇచ్చారు. భర్తకు జరిగింది మొత్తం చెప్పింది. తర్వాత ఆమె భర్త మరియు తల్లి కలిసి ఆ దేశం వచ్చేశారు ఆమెకు సహాయం చేద్దామని. కానీ అక్కడ చట్టాలు కఠినంగా ఉండడంతో అందులోనూ ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా లాయర్ ఆమెకు సహకరించకపోవడంతో రెండు వేల పద్దెనిమిదిలో నిమిషాప్రియకు ఉరిశిక్ష వేశాడు. ఆ దేశ చట్టాలు కఠినం కావడంతో మన దేశం కూడా ఎంతో ప్రయత్నం చేసినా ఆమెను కాపాడలేకపోతున్నారు. ఆమె ఆ ఉరిశిక్ష నుండి తప్పించుకోవాలి అంటే ఒకటే మార్గం. ఆ తలాల్ ఫ్యామిలీ వాళ్ళు ఏమన్నా డబ్బు కోరితే అది ఇస్తే ఆమెకు ప్రాణభిక్ష ఉంటది, లేదా ఆమెకు ఉరిశిక్ష ఖాయం. ఇప్పటికే పలుసార్లు ఆమెకు వేయవలసిన ఉరిశిక్షను వాయిదా వేస్తూ వచ్చారు. మన ఇండియన్ ప్రభుత్వం కూడా ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. ఆమెను కాపాడటానికి ఒక మనిషిని చంపడం అంటే మామూలు విషయం కాదు. కానీ ఆమెను కాపాడటానికి ఒక మనిషిని చంపడం అంటే మామూలు విషయం కాదు. కానీ ఆమె తన ఆత్మ రక్షణ కోసం ఆ వ్యక్తిని చంపింది. కాబట్టి మన అందరం కూడా ఆమెకు న్యాయం జరగాలి అని కోరుకుందాం.